సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై నాలుగవ అధ్యాయము. రావణుని మాటలకు రావణుని వెంట వచ్చిన స్త్రీలు కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ రావణునికి భయపడి వారు ఎవరూ నోరు మెదపలేదు. ఆ మాటలు విన్న సీత రావణునితో ఇలా అంది: నీ మాటలు వింటుంటే నీ రాజ్యంలో నీ క్షేమం కోరేవారు, నీకు హితము చెప్పేవారు ఎవరూ లేరని అనిపిస్తూ ఉంది. నేను రాముని భార్యను. నీలాంటి మూర్ఖుడు తప్ప వేరెవరూ పరాయివాడి భార్యను కోరుకోరు. రాముని భార్యను అయిన నాతో ఇలాంటి ప్రేలాపనలు పేలినందుకు రాముని చేతిలో నీకు దండన తప్పదు. రాముడు ఏనుగులాంటివాడు. రాముడి ముందు నీవు కుందేలు వంటి వాడివి. రాముని పాదాల కింద పడి నలిగిపోతావు. నీకు నిజంగా వీరత్వము పరాక్రమము ఉంటే ఇలా పిరికి పందలా లంకలో కూర్చుని ఆడవాళ్లతో ఆడవాళ్ల ముందు బీరాలు పలుకవు. నీకు ధైర్యముంటే రాముని ముందు నిలిచి మాట్లాడు. రాముని ఎదుట పడడానికి భయపడే నీవు ఒక వీరుడివా? నన్ను కామదృష్టితో చూస్తున్న నీ కనుగుడ్లు ఎందుకు రాలి కింద పడడం లేదో అర్థం కావడం లేదు. ఇక్ష్వాకు వంశపు రాజు దశరథుని కోడల్ని, రాముని భార్యను అయిన నన్ను ఈ ప్రకారంగా దుర్భాషలాడిన నీ నాలుక ఎందుకు తెగిపడడం లేదో అర్థం కావడం లేదు. ఓ రావణ, నా పాతివ్రత్య మహిమతో నిన్ను ఇక్కడే ఈ క్షణమే భస్మం చేయగలను. కానీ పతివ్రతలు భర్త అనుజ్ఞ లేనిదే ఏ పని చేయలేరు. అందుకని నీ ప్రేలాపనలన్నీ సహించాను. రాముడు ఇంటలేని సమయమున నన్ను అపహరించిన నాడే నీకు మృత్యు ఆసన్నమైంది. ఓ రావణ, నీ గురించి, నీ బలపరాక్రమముల గురించి నీవు గొప్పలు చెప్పుకున్నావు గదా. మరి రామలక్ష్మణులు ఉండగానే వారితో యుద్ధం చేసి ఓడించి నన్ను తీసుకురావచ్చు కదా. మరి దొంగలాగా వచ్చి ఎందుకు అపహరించావు? రాముడికి భయపడే కదా అని ఇంకా సీత ఏవో అనబోతూ ఉండగానే రావణుడు కళ్ళు పెద్దవి చేసి సీత వంక చూశాడు. సీత, ఇంక చాలు, ఆపు నీ వాచాలత్వము. అడవులలో తిరిగే రాముని భార్యవు నీవు కూడా నన్నంటావా? నీవు నన్ను భస్మం చేయడం కాదు, నేను నిన్ను ఇక్కడే ఇప్పుడే సర్వనాశనం చేస్తాను. ఎవరడ్డొస్తారో చూస్తాను అను పరుషంగా పలికి సీతకు కావలిగా ఉన్న రాక్షస స్త్రీల వంక చూసి ఇలా అన్నాడు. ఓ ఏకాక్షి, ఓ మేకవర్ణి, ఓ గోకర్ణి, ఓ హస్తికర్ణి, ఓ లంబకర్ణి, ఓ అకర్ణి, ఓ గోపాది, ఓ హస్తిపాది, ఓ మేకపాది, ఓ అపాది, ఓ దీర్ఘజిహ్వ, ఓ అనాసిక, ఓ సింహముఖి, ఓ గోముఖి, ఓ సూకరీముఖి, మీరంతా నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీ శక్తియుక్తులు ఉపయోగించి ఈ సీతను నాకు వసురాలను చెయ్యండి. నయాన భయాన చెప్పి చూడండి. సామదాన భేద దండోపాయాలను ప్రయోగించండి. సీతను లొంగదీసుకోండి అని ఆజ్ఞాపించాడు. ఈ మాటలు విన్న ధాన్యమాలిని అనే రాక్షసవనిత రావణుని వద్దకు పోయి ఇలా అంది: ఓ రాక్షసరాజా, మేము ఇంతమంది మీ ఇక్కడ ఉండగా ఈ అనాకారి ఎందుకు? నాతో రా, నీకు స్వర్గసుఖములు చూపిస్తాను. అయినా సుఖాలు అనుభవించడానికి కూడా బ్రహ్మరాత ఉండాలి. నీతో పాటు సురలోక భోగములు అనుభవించే రాత ఈమె మొహాన బ్రహ్మ రాయలేదు. నిన్ను కావాలని కోరుకునే స్త్రీని నువ్వు కోరుకోవాలి గాని నిన్ను వద్దు అన్న స్త్రీ వెంట పడితే శ్రమ మాత్రమే మిగులుతుంది, కానీ కోరిక తీరదు. కాబట్టి నిన్ను కావాలని కోరుకునే స్త్రీలతోనే అమరసుఖములు అనుభవించు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా రావణుడు ఆమెను పక్కకు నెట్టి నవ్వుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రావణుని వెంట వచ్చిన కన్యలు కూడా ఆయనను అనుసరించారు. అందరూ తమ తమ నివాసములకు వెళ్ళిపోయారు. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.